ఇందిరమ్మ స్ఫూర్తితో మహిళలకు పథకాలు అందిస్తున్నామన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. అధికారంలోకి రాగానే మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యం కల్పించామన్నారు. ఫ్రీ బస్సు కోసం నెలకు నాలుగు వందల కోట్లు ఖర్చు చేస్తున్నామని తెలియజేశారు. రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇస్తున్నామని తెలిపారు. ఇందిరమ్మ ఆశయ స్ఫూర్తితో ముందుకెళ్తున్నామన్నారు. భట్టి గతం తెలియని వారే ఇందిరమ్మ చరిత్రను వక్రీకరిస్తున్నారని విమర్శించారు. దేశాభిమానం లేని వారే ఇందిరమ్మపై విమర్శలు చేస్తున్నారన్నారు. దేశం కోసం ప్రాణాలను తృణప్రాయంగా వదిలేసిన గొప్ప చరిత్ర ఇందిర ఫ్యామిలీదన్నారు. బలహీన వర్గాల కోసమే సమగ్ర కుటుంబ సర్వే చేస్తున్నామన్నారు భట్టి. రాష్ట్ర ప్రజలందరికీ వనరులు అందజేయడానికే సర్వే చేస్తున్నామన్నారు భట్టి. యావత్ భారతదేశం telangana వైపు చూస్తుందన్నారు. అన్ని వర్గాలకు ప్రభుత్వ పథకాలు సమానంగా అందాలన్నదే సర్వే ఉద్దేశమన్నారు. భూములు కోల్పోయే వారిని అన్ని రకాలుగా ఆదుకుంటామన్నారు భట్టి విక్రమార్క. అందరికీ నచ్చజెప్పే పరిశ్రమలకు భూమి తీసుకుంటామన్నారు. కొంతమంది రాజకీయ నేతలు కుట్రలతో అమాయకులను రెచ్చగొడుతున్నారని విమర్శించారు. బీజేపీ నేతలు ఊహల్లో బతుకుతున్నారని, దేశాన్ని విభజించి రాజకీయంగా లబ్ధి పొందే కుట్ర పన్నుతున్నారని విమర్శించారు భట్టి. బీజేపీ చెప్పిన ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఏమయ్యాయని ప్రశ్నించారు. పేదల అకౌంట్లో పదిహేను వేల
గుర్తిస్తూ మహిళలందరినీ మహాలక్ష్మిలాగా మేము గౌరవిస్తూ మహాలక్ష్మిలాగా ముందుకు తీసుకొని పోవటం కోసం ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఆ ప్రకటన చేసినటువంటి అంశం కూడా మీ అందరికి గుర్తు చేస్తూ, దాంట్లో భాగంగా ఇప్పటికే ఆ మహిళలను గౌరవిస్తూ ఫ్రీ బస్, ఉచిత బస్సు రవాణా సౌకర్యాన్ని మేము అధికారంలోకి వచ్చిన మరుక్షణం నుంచే అమలు చేస్తున్నటువంటి విషయం కూడా మీ అందరికీ తెలిసిందే. దాదాపు నెలకి నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్న ప్రయాణానికి రాష్ట్ర ప్రభుత్వమే మహిళల తరఫున ఆ డబ్బుల్ని ఆర్టీసీకి కడుతున్నటువంటి అంశం కూడా మీకు తెలియదు కాదు. అట్లాగే మహిళలందరికీ కూడా వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుకోవటం కోసం దాదాపు సంవత్సరానికి ఇరవై అంతిమంగా మనమందరం ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం, అట్లాగే రాష్ట్ర ప్రజానికం, కాంగ్రెస్ నాయకత్వం, కార్యకర్తలు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో పార్టీ తరఫున, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.